వైజాగ్ ఎయిర్పోర్ట్ లో రెండు వేల పంతొమ్మిదికి కోడి కత్తితో గాయం చేశారంట సరే మనందరం ఏం చేశాం జనం కూడా ఏంటి కదా మన తిలక్ గారు చెప్పినట్టుగా దేవరకొండ బాలగంగా దరిచే తిలక్ చెప్పినట్టుగా కొడవు గంటే మనకి కుటుంబరావు గారు చెప్పినట్టుగా మనందరం మధ్యతరగతి మనుషులు మనందరికీ ఏంటంటే అధికారం ఉన్నాడు డబ్బు ఉన్నాడు ఏమి చేసినా దానికి ఒక నైతిక భాష్యం ఇస్తాం పాపం కాకినాడలో ఉండే ఒక మాఫియా డాన్ ను కత్తితో పొడిచినా పాప ఆయన ఏ పరిస్థితిలో పొడిచారు పాపనండి పాపం చంపేశారు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఏ పరిస్థితిలో పొడిచారో తెలియదండి మాకు ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృష్టమయ్యారని పాపం జగన్ గారు ఏం చేస్తారండి పాపం ఇది మధ్య తరగతి మనం చేసే తప్పు ఇది మన హక్కుల్ని మనం తెలుసుకోవట్లేదు జగన్కి గాయం అయితే రాష్ట్రానికి అయ్యా గాయం మీది జడ్ కేటగిరీ సెక్యూరిటీ ఏం చేస్తుందా మీ జడ్ కేటగిరీ సెక్యూరిటీ చూసుకోరా మీరు మరి చంద్రబాబు గారి మీద రాళ్ళు కొట్టించినప్పుడు రాళ్ళ వర్షమే కురిపించారా మీరు అప్పుడు ఏమైపోయింది అప్పుడు రాష్ట్రానికి గాయం జరగలేదా అంటే మీ మీద ఇంత గులకరాయి పడితేనే గాయం అయిపోయినట్టు ఏమో ఎవడు చేసాడు నా సంతాపం నా సారీ నా సంతాపం కదా నాకు బాధ కలుగుతుంది నన్ను అడిగారు ఈ రోజున స్టేట్మెంట్ ఇమ్మని చెప్పారు మా పార్టీ వక్తులందరూ సార్ జగన్ గారికి ఇలా దెబ్బ తగిలింది అంటే నన్ను ఏం చేయమంటానన్న ఆయనకి కొంచెం మీరు త్వరగా కోలుకోవాలని ఇవ్వంటే ఏమో అది నిజమో నాకు నాకేం తెలుసు అతనే ఇలా టప్పులు కొట్టేసుకున్నాడమో ఎవరికి తెలుసు తెలియదు కదా ఎందుకంటే కరెంటు పోయింది దండలు ఉన్నాయంట ఆ దండల్లో వాళ్ళే పెట్టి కొట్టుకున్నాడేమో లేదు నిజంగా పోని ఒకసారి పులి కథలాగా ఒకసారి చెప్తే బాగుంటుంది ప్రతిసారి ఎలక్షన్ రాగానే జరిగితే నిజంగా పులి వచ్చిన నాన్న పులి కథలాగా అది అబద్ధం అనుకుంటాం సరే నిజంగా మీ మీద చూడండి మీరు పట్టుకోండి దా ఎదురుగా పొడిచిన వ్యక్తినే ఈ రోజు వరకు మీరు పట్టుకోలేదు జైలు నుంచి అతనికి బెయిల్ ఇప్పించారు ఐదు సంవత్సరాల తర్వాత కోడికత్తి వ్యక్తిని ఈ సెంటిమెంట్ డ్రామాలు దయచేసి ఆపండి ఈ నాటకాలు భరించలేకపోతున్నాం నాటకాలు భరించలేకపోతున్నాం నేను వచ్చేటప్పుడు నా మీద పోళ్ళని రాళ్ళు పడతా ఉంటాయి మనకి పీఆర్పీ టైంలో నేను కమ్మం వెళ్తూ ఉంటే నా మీద రాళ్ల వర్షం మా వాళ్ళందరికీ మోకాళ్ళు ఇరిగిపోయినాయి నాకు ఈ మీద రాళ్ళు పడ్డాయి ఆ రోజు చెప్పుకోవడానికి మీడియా కూడా లేదు మొత్తం కరెంట్ ఆపేశారు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం బట్ డబ్బులు తిని మేము వచ్చాం నా స్టేజీలు కూల్చేశారు కాదు ముఖ్యమంత్రి కొడుకుని కాదు కదా ముఖ్యమంత్రిని కాదు కదా మన కథలెవడికి తెలియ మన కథలెవడికి తెలియ జగన్ గారికి ఎంత రాగానే అయ్యయ్యో ఎంత బాగా జరుగుతుందండి అయ్యయ్యో పాపం అమర్నాథిని తిరుగు తోటలో కాల్ చేస్తే పాపం పాపం లేదు అది వైసీపీ వాళ్ళకి పట్టదు రేపల్లెల్లో ఒక ఆడపడుచుని దారుణంగా భర్త ముందు మా మనకి మానాన్ని పాడు చేస్తే పాపం దొంగతనం చేయడానికి వచ్చారండి అలా అనుకోలేదండి దొంగలని దొంగల్ని దుర్మార్గుని ఎనకేసుకొచ్చే వస్తే మనుషులు జగన్ గారిది ఇంత పడగానే నాకు నిజంగా అనిపించింది జెడ్ కేటగిరీ సెక్యూరిటీ మీరందరూ ఏమయ్యారయ్యా పోలీస్ అధికారులు ఏమయ్యారు డీజీపీ గారు ఏమైపోయారు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ గారు ఏమైపోయారు ఏమైపోయారు మీరంతా ఒక అందరినీ దాడి చేసే వ్యక్తి అతని మీద దాడి చేయడానికి ఎవడన్నా సంతోషిస్తాడు మనకు నిజంగా సాహసిస్తాడా నిజంగా ఇంత యంత్రాంగం ఉండి పట్టుకోవడానికి మీకు ఎంతసేపు పట్టుకోవడానికి రేపు పొద్దున ఎవడన్నా పట్టుకుని కూడా వాళ్ళు ప్రేరేపించారు మీ కూడా చేశాడేమో రెండు వేల పంతొమ్మిదిలో మీ కూర్చోబెట్టి కోడి కత్తి కోసం జగన్ గారు సీఎం వాళ్ళని డ్రామా ఆడటానికి నేనే పొడిచానని ఆ అబ్బాయి చెప్పాడు ఈరోజు అలాగే చేశారేమో కనుక్కోండి కానీ నేను మీకు చెప్తున్నాను ఇలాంటి డ్రామాలకి మనం పడాల్సిన అవసరం లేదు దయచేసి పడకండి నిరద్బందంగా దాన్ని తీసి పక్కన పెట్టండి అరే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు సొంత చెల్లెళ్ళు